Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మీరందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేను ఫ్రెండ్స్ కువైట్ విజ్జి ఛానల్ దేవిని. అలాగే నా ఛానల్ నేను ఇంతకుముందు హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. పెట్టని దానికి ఒక ఇంటికి వెళ్ళాను, నాకు ఒంట్లో బాగాలేక సడన్గా ఇంటి దగ్గరికి వెళ్ళాక ఇంకా ఆపరేషన్ చేసుకుని నేను బెడ్ రెస్ట్లో ఉన్నాను కాబట్టి ఒక 5 నెలల వరకు వీడియోస్ పెట్టని దానికి కువైట్ ఛానల్ అనేది, కువైట్ విజ్జి ఛానల్ అని ఉంది కదా, అదైతే తీసేశారు ఫ్రెండ్స్. మౌంటేషన్ తీసేశారు. తర్వాత సర్లేని మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒక 2-3 వీడియోస్ పెట్టాను. పెడితే కనుక యూస్ అయితే వచ్చింది, కానీ వాచ్ టైం అయితే చూపించలేదు. రోజు రోజుకి వాచ్ టైం మొత్తం తీసేశారనమాట. ఇంకా దాంట్లో పెట్టినా కానీ వీడియోస్ వాచ్ టైం రావట్లేదు కదా, మళ్ళీ మౌంటేషన్ చేసుకోవడానికి ఉంటుందో ఉండదో అనేసి నేను కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేశాను ఫ్రెండ్స్, Bhudevi vlogs. దాన్ని ఎలా సపోర్ట్ చేశారో దీన్ని కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఆ ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేశారనేది ఈ ఛానల్కి కూడా అలాగే సపోర్ట్ చేయండి. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. నేను వచ్చినప్పటి నుంచి, నేను కరెక్ట్గా ఈ రోజుకి వచ్చి 2 నెలలు అవుతుంది. వచ్చినప్పటి నుండి పెట్టాలనుకున్నాను, కానీ నాకు ఛానల్ క్రియేట్ చేసుకోవడం తెలియక మా పిల్లల్ని అడిగితే ఒంట్లో బాగాలేదు కదా అవసరమే లేదన్నారు. వాళ్ళని ఇంకా రిక్వెస్ట్గా అడిగి ఇప్పటికైతే చేసి ఇచ్చారు. నిన్న 1వ తారీఖు చేయించారు. నేను వచ్చింది 1వ తారీఖుకి 2 నెలలు అవుతుంది. మే 1వ తారీఖుకి వచ్చాను అనమాట. అలాగే ఇంకా ఇన్ని రోజులు ఓపిక కూడా లేదులేని నేను కూడా సైలెంట్ అయిపోయినాను. ఇప్పుడు ఏదో కొద్దిగా అట్లా ఓపిక వచ్చింది చేద్దామనేసి. ఎందుకంటే నేను మళ్ళీ ఇక్కడ చాలా రోజులు ఉండాలనుకోవట్లేదు ఫ్రెండ్, చేయలేకపోతున్నాను పని, వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు కష్టపడాను కానీ ఏమీ రూపాయి కూడా నా కాడ లేదు, ఇల్లు కూడా కట్టుకోలేదు. ఇన్ని రోజులు కష్టపడింది పిల్లల్ని చదివించి పెళ్ళిళ్ళు చేశాను. తర్వాత ఇంకా ఇప్పుడు అందుకని ఏదో కొద్దిగా ఇంకా కొంచెం బాధ్యతలు, కొంచెం బొలువులు ఉన్నాయి, అప్పులు తీర్చుకొని ఏదో రూపాయి సంపాదించుకొని పోదామని వచ్చాను. కానీ నాకైతే అంత శక్తి లేకుండా పోతుంది ఫ్రెండ్స్. 20 ఏళ్ళ నుంచి కష్టపడ్డాను కానీ ఇప్పుడైతే అసలు చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు 1కి 2 ఆపరేషన్లు ఒకేసారి అయినాయి. అయినా 2 నెలలు 3 నెలలకంతా ఇక్కడికి వచ్చేసాను. నాకైతే ఇప్పుడు అస్సలు చేయడానికి ఓపిక అయితే అస్సలు లేదు. అందుకని ఈ సంవత్సరం లాస్ట్కి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నేను వచ్చి 2 నెలలు అయ్యింది. కాకపోతే ఆ టయానికి ఈ ఛానల్ని రెడీ చేసుకొని ఇంటికి పోతే, ఇంటికి వెళ్ళినా మనం ఏం పని చేసేలాగా లేదు నాకు తెలిసిపోతుంది. అందుకని ఇంటికి వెళ్తే ఏదో పిల్లలవి పాడు బ్లాగ్స్ కింద అలా రోజు చేసేటివి ఇంట్లోటివి పెట్టుకున్నాము అని అనుకుంటున్నాను. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి, చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా బాబాకి టిఫిన్ చేస్తున్నాను. నేను ఏమేమి చేస్తున్నాను అనేది చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి. పోదాం పదండి. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కీరకాయ, తర్వాత క్యాప్సికము, క్యారెట్, గుడ్లు అయితే ఉడకబెట్టాను అనమాట, 3 గుడ్లు. తర్వాత ఇదైతే జిబెన్ మాల్ అంటారు, జైతును, టమాటా ఒకటి. తర్వాత ఇది కొత్తిమీర లాగా ఉంటుంది, బగ్దునూస్ అంటారు, వీళ్ళు తింటారనమాట టిఫిన్కి, అన్నంలో సలాతా చేసుకుని. ఇదైతే రొట్టె చూసారు కదా, ఇవి టిఫిన్కి అనమాట. మన ఛానల్లో ఇంకా మీట కువైట్ వాళ్ళు టిఫిన్కి ఏం తింటారు, లంచ్కి ఏం తింటారు, నైట్ డిన్నర్కి ఏం తింటారు అనేటివి ఖచ్చితంగా ప్రతిరోజు డైలీ వీడియో అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్. చూసి కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Thank you friends, చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్.